ఓ సార్, ట్రాక్టర్లు గీక్టర్లు లేవు.
థర్డ్ బ్యాచ్ నడుస్తుంది, మా థర్డ్ బ్యాచ్.
ఎడ్ల బండి పట్టుకొని బండి ఎగురుకొని పోయేది.
Just started to Revalli. అసలు ఇది ఒక విచిత్రం అని చెప్పుకోవచ్చు. అవుతుందా కాదా అని చెప్పేసి అనుకున్నాం, ఇదే ఊరా కాదా అని చెప్పేసి. సో చూశారు కదా, this is a different Ganapati in Wanaparthy district. ఆపేసి, సారీ ఆపేసి కనబడుతుంది హైట్. అన్న మీదకి వెళ్ళొచ్చా? సో గాయస్ ఇప్పుడు చూసుకోవచ్చు, మనం పైకి అయితే వెళ్ళిపోతున్నాం. ఓవరాల్గా పైనకి వచ్చిన లుక్ ఇది. సో కనబడుతుందా? ఓకే. సో గాయస్ దీని రివ్యూస్ అయితే మనం కిందికి వెళ్ళి దీని ఆర్గనైజ్మెంట్స్, దీని పెద్దవాళ్ళని అయితే కనుక్కుందాం ఒకసారి. సార్ చూడండి, అవుతుందా కాదా, ఇదే ఊరా కాదా అని చెప్పేసి అనుకున్నాం ఫస్ట్ అయితే. మనం డీటెయిల్స్ కలెక్ట్ చేద్దాం. డీటెయిల్స్ పట్టుకోరా, పట్టుకో, డీటెయిల్స్ అడుగుదాం. అంకుల్, ఇది ఇట్లా పెట్టడానికి గల కారణం ఏంది?
అంటే మేము చిన్నప్పటి నుండి దానిపైన ఇట్లా ఇక్కడ చిన్న అమాలు చేసుకుంటూ ప్రస్తుతం ఊర్లో చేస్తుంటిమి. ఇంకా అమాలు చేస్తూ అది చేస్తే వాళ్ళందరికీ అవగాహన ఒక దేవాలయంలో పెడుతుంటే ఆ
Disconnected.
ఓకే.
దేవాలయం పెట్టిన తర్వాత వీళ్ళందరికీ ఏమైందంటే చిన్నవిగా పైన మనం చేసుకొని పెట్టుకున్నాం. ఒక టాంకీ కట్టిన 1998లో స్టార్ట్ మేము చేసుకున్నాం. 98 నుండి స్టార్ట్ అప్పటి నుండి చేసుకొని చేసినాం.
1998 స్టార్ట్. ఓకే. ఓకే. అంటే గతంలో కూడా ఇక్కడ పెడతారు కదా.
ఇక్కడ
గతంలో వరకు మేము చదువుకునేటప్పుడైనా ఉన్నాయి.
సో ఓకే,
అదే నేను 1998 నుండి మేము పెట్టి చేస్తున్నాము.
50, 50, 40 ఏళ్ళ నడువుగా ఉన్నాయి.
ఇప్పుడు కొంచెం ఫేమస్ అయింది అయిపోయింది.
ఫేమస్గా ఫేమస్ అయింది. అంటే ఎందుకంటే మనకు అక్కడ పోయిన ఇది వచ్చినందుకు
సో బయట నుంచి
కాకపోతే బల్లె ఒక్కటే పెట్టుకునేది, దర్శనమూర్తి చేపిస్తాను.
స్కూల్గా చేసుకున్నాం.
ఇంకా కొంతవరకు చేసి వచ్చేది మేము చదువుకుంటాం.
యాక్చువల్గా ఈ గణపతి గురించి అని హైదరాబాద్ నుంచి కాల్ చేసింది. అది చేస్తే అసలు మేము వనపర్తి నుంచి వచ్చినాం, మాకు తెలియదు అసలు. కొంతమంది గోపాల్పేట అన్నారు, కొంతమంది రేవల్లి అన్నారు, కొంతమంది రేముద్దులు అన్నారు.
రేవల్లి రేవల్లి రేవల్లి
సో
భద్రాచలం అని అంటారు.
ఎక్కడెక్కడనో అంటున్నారు.
డీటెయిల్స్ కరెక్ట్గా కలెక్ట్ చేసుకున్న వరకు ఈ టైం అయింది. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగినాం.
ఇందాక కూడా వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరో వచ్చిండ్రు, Big TV వాళ్ళు,
Big TV.
దేవతల ఇంకా ఈయన పెద్ద అన్నట్టు.
ఈనాడు అందరూ వచ్చి చూసుకుంటూ పోయిండ్రు.
ఇక్కడ కరెక్ట్గా ఎన్ని ఇయర్స్ అవుతుంది పెట్టబట్టి?
26.
26 98 నుండి ఇంకా చెప్తాను.
ట్యాంక్ స్టార్ట్ అయిన కానుండి, ట్యాంక్ స్టార్ట్ అయిన కానుండి
98 నుంచి అప్పటి నుంచి పెట్టిరా?
1998 నుండి స్టార్ట్ అది అంటే ఇప్పుడు
మనం చదువుకునేటప్పుడు పెట్టలేకుండా పల్లె
ఓకే, ఇదే వాటర్
మన
బత్తడి మూడు చేసి
ట్యాంక్.
96, 95 ఈడ
మట్టితో చేసుకొని పెడుతున్నాం.
కొట్టెతోన విప్పి మేము ఆ తొట్టె బండి కన్యం బండి తీసుకుపోయి
95, 96 మేము ఇది కట్టిండ్రు.
ఓకే
వేసేసేది
కట్టినాక ఇది
ఇంకా
చెర్ర.
కట్టినాక మేము ఊరికే
మాకు ట్రాక్టర్లు గీక్టార్లు
okay, first
స్టార్టింగ్
లేవు
బ్యాచ్ ఇదేనా?
ఫస్ట్ బ్యాచ్
సార్ అప్పుడు.
ఓకే ఓకే.
మీరు ఇక్కడ
ఓ సార్,
థర్డ్ బ్యాచ్
చేస్తాం.
మాకు ట్రాక్టర్లు గీక్టార్లు లేవు.
నడుస్తుంది మా థర్డ్ బ్యాచ్.
ఎడ్ల బండి కట్టుకొని బండి ఎదుర్కొని పోయేది.
ఎద్దుల బండి ఇల్లే పట్టుకుపోయింది.
తీసుకుపోయి
కొంతవరకు ఎద్దుల బండి నడిచినాయి.
మాకు ఎడ్ల బండి
ఓకే
ఎద్దుల బండి తీసుకుపోయి వేసేసి మా చెరువులో ఇక్కడనే తీసుకుపోయినాం.
ఈ ట్రాక్టర్ రాక ట్రాక్టర్ అయింది. ఎద్దుల బండి ఏమో అందాము,
మేము ఎక్కడ దూరం తీసుకపోలే, మా చెరువులోనే వేసేసాం.
సెలవునే వేస్తాం.
దీన్నే కదా పక్కనే.
ఈ థర్డ్ బ్యాచ్ వాళ్ళ ఫస్ట్, సెకండ్ మా థర్డ్.
ఇది ఓకే ఓకే. సో దీనికి ఇంతవరకు టీవీ ఛానల్ వాళ్ళు ఈ సంవత్సరం
ఇప్పుడు
ఇవాళ వచ్చింది
వచ్చినట్టు ఇంతకుముందుకు ఎవరు రాలేదు కదా?
ఎవ్వరు రాలేదు, ఎవరు అడగలేదు. మనతో పేపర్ న్యూస్లో అది చేస్తున్నాం.
పేపర్ న్యూస్లో వస్తున్నాయన్నా, నార్మల్ పేపర్లు వస్తున్నాయి.
సో ఇది మీకు తెలియని విషయం ఏంటంటే చాలా వైరల్ అయింది ఇది.
చాలా అవునవును, మాకు
యాక్చువల్గా చాలా వైరల్ అయింది. బయట నుంచి కూడా చాలా కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ట్రెండింగ్ బయట మనకు ఇప్పుడు విజయవాడ అక్కడ వాటర్ ఫ్లో అయ్యి ఇట్లా అవుతుంది చూసినా,
ఇల్లు పట్టుకుపోయినప్పుడు
కొట్టుకపోతున్నది కాబట్టి
అది ఏ విధంగా అయితే అది స్ప్రెడ్ అయిందో same at the same time ఇది కూడా అదే విధంగా స్ప్రెడ్ అయిపోయింది.
వైరల్ అయిపోయింది.
సో దాని గురించి అలాగే కలెక్ట్ చేద్దాం చేస్తాం. ఓవరాల్గా మీకు ఇది ఎంత బడ్జెట్ అయింటుంది ఇట్లా పైకి కింద నుంచి మీరు ఆ పిల్లర్స్ అవి పెట్టింటారు కదా,
చేయడానికి పైకి మేము మాకు ట్రాక్టర్ వస్తుంది కదా, ట్రాక్టర్ ఇట్లా లేపినప్పుడు హైట్ నుండి పైకి లేపుతాం. పైకి
మీకు ట్రాక్టర్ అంత హైట్ సరిపోదు కదా?
మనుషులు బట్టి మనుషుల సాయంతో
మనుషులు లేపు, కిరాణా సాయంతో ఏది కాదు, మన లేబర్
Okay okay
మనుషులతోనే
ఉంటే మేము లేస్తుంది చెప్తారు.
okay okay
అది లేబట్టుకొని మనం తీసుకుపోయి పైన ముగ్గురు నలుగురు కింద కూర్చుంటే
ఒక 15 ఆసనం ఉంటాయి ఈ ఊళ్ళో
okay
ఇంకా చేసి వచ్చేసాం.
బొమ్మలు, 15 16
okay. ఇది విగ్రహదాతనా లేకపోతే
లేదు,
మొత్తం యూతే.
చందాలు వేసుకుని?
మాదంతా ఓన్గానే చందా ఇప్పుడు మా లడ్డు సవాలు పడుతున్నాం, ఇది అందరిలో మేమే తీసుకుని
ఓన్లీ మొత్తం చందాలు వేసుకొని.
అట్లా.
ఓకే
మేమే చేసుకుంటాం. ఎవరి దగ్గర పోయి ఏదో అన్నదాతలు ఎవరైనా ముందరకు వస్తే కాదనేది లేదు వాళ్ళతో.
ఓకే.
ఈ రోజు కూడా అన్నదానం ఉంది, ఈ
ఈరోజు కూడా అన్నదానం
ఈరోజు నడుస్తుంది.
రోజు ఎవరి ఉండదు.
అంటే ఎవ్రీడే నడుస్తుందా?
ఈ రోజు ప్లస్ మళ్ళీ లాస్ట్ అంటే
9 డేస్ ముందు
శనివారం
9 రోజుల తర్వాత చేస్తాం కదా, అప్పుడు కూడా ఒకవేళ ఉంటే పెట్టుతాం ఎవరైనా దాతలు ఇస్తే.
ఓకే
కానీ ఒకటేసారి చేస్తాం మేము.
ఓకే ఓకే ఓకే. దీన్ని కొంచెం అడ్రస్ wanaparthy నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం అడ్రస్ చెప్తారా? చెప్పండి ఒకసారి, దారి చెప్పండి ఒకసారి అడ్రస్.
చెప్పగలుగుతాం. దారి రేవల్లికి ఇప్పుడు wanaparthy to Gopalpet, Gopalpet నుండి కేశంపేట,
గణపతి
Okay okay
Keshampet to రేవల్లి, రేవల్లి మండలం, రేవల్లి గ్రామం, wanaparthy జిల్లా.
okay. Thanks for information sir.
Okay sir.
Thank you. Subscribe చెప్పండి ఒకసారి. Thank you.
వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రేమోద్దులు అన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
Wanaparthy district YouTube channel Vijay all round blogs అనేది ఉంటుంది చూడు, ఒకసారి ఓపెన్ చేయండి. నైట్ కల్లా అప్లోడ్ చేస్తాను.
ఇటువంటి
నైట్ కల్లా అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి.
అంటే కొంచెం ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తారు కానీ ఇది వరదల వల్ల అది ఇది అని.
ఫేక్ న్యూస్ వచ్చేసి మ్యాక్సిమం ఇప్పుడు మొత్తం రేమొద్దులు అనే టాక్ ఎక్కువ వస్తుంది.
అవును
భద్రాచలం, సిద్దిపేట అన్నీ
నాకు భద్రాచలం కనిపించింది యాక్చువల్గా.
సిద్దిపేట డిస్టిక్.
అని ఆంధ్రప్రదేశ్.
మీరు కామెంట్ పెట్టేసేయండి అసలు దానిలో.
పెట్టినా మన ప్రతి ఒక్క దాన్ని మా పేజీని మెన్షన్ చేసుకున్నాం.
సరే భయ్, ఇది నీ క్లోజ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి.
సో ఇంకా దీనిలో వచ్చేస్తుంది, మీరు డైరెక్ట్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్. బ్రో మీ యూత్ ఒకసారి వస్తారా అందరు?
అవునులే, పర్లేదు. ఎట్లయినా సరే మీరు అందరు కలిసి ఒకటి దాని గురించి ఏమైనా చెప్తే బాగుంటుందని.
చెప్తే ఇప్పటిలాగా బాగుంటుంది.
ఇంకోటి, దీన్ని నిమజ్జనం డేట్ చెప్తారా ఒకసారి? ఆ రోజు రావడానికి వీలుగా ఉంటుంది చాలా మందికి.
17 Sunday. 15 Sunday.
15?
Sunday 9 డేస్లో నిమజ్జనం.
so అది సండే రోజు నిమజ్జనం ఉంటుంది. రావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా కంప్లీట్ చేయండి నిమజ్జనం. సో
ప్రాసెస్ 6కి స్టార్ట్ అవుతుంది.
6కి, సో ప్రాసెస్ అయితే 6కి స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చేసేయండి, విజిట్ చేయండి. సో thank you guys అందరికీ.
Subscribe
okay, subscribe చేసుకోండి.
Okay, Vijay all round vlogs.
ఛానల్ నేమ్ అన్న?
Vijay and
subscribe Vijay Arun blog.
Vijay all round vlogs.
Vijay all round vlogs. Please subscribe, do subscribe guys, like and share.
Thank you, thank you.
నాకు పెట్టేసి మీరు ఒకటే.
సరే ఉండండి, thank you, thank you. వెళ్ళేసి వస్తాం.
Okay sir.
Thank you brother. పోయేస్తాం అమ్మా, ఓకేనా? యూట్యూబ్లో వస్తుంది, నైట్కి చూడండి ప్రైవేట్ అందరు, ఓకేనా? ఓకే ఓకే, పోయేస్తాం అంకుల్, బాయ్ బాయ్. ఒక్క నిమిషం ఆగండి. మొత్తానికైతే వీడియో కవరేజ్ చేయడం అయిపోయింది. సో మళ్ళీ మేము రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎడిట్ చేయాలి, సో అప్లోడ్ చేయాలి. అందరు ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు కొంచెం సపోర్ట్ చేసి కొంచెం కొంచెం లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇంకోటి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఖచ్చితంగా, ఎవరు మిస్ అవ్వద్దండి. సో నేను అండ్ పరమేష్ బ్రో
సో మన కొత్తగా వచ్చే ఛానల్కు సపోర్ట్ చేయండి భయ్. ఇప్పుడు ఆల్రెడీ లక్షలు వ్యూస్ చాలా మంది ఉన్నోళ్ళు ఉంటారు. ఇంకోటి ఇక్కడ ఫేక్ న్యూస్ కాకుండా మేము జెన్యున్గా ఈ వ్యూస్ చేసుకొస్తున్నాం. అసలు ఈ స్టోరీస్ అవన్నీ కూడా చాలా కష్టపడతాం.
చాలా కష్టపడుతున్నాం. అండ్ ఇంకోటి
ఇంకోటి కష్టానికి కొంచెం తగ్గ ప్రతిఫలం కూడా మాకు రావట్లేదు, చిన్న నర్వస్. సో మాకు ఆ కష్టం మర్చిపోయేటట్టు మీరు లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తే మాకు కొంచెం బూస్టింగ్ ఉంటుంది. ఇటువంటి వీడియోస్ ఏమన్నా కానీ మీకు ఎగ్జాక్ట్గా మేము దగ్గరకు వచ్చి ఎక్కడ నుంటో ఉండి కాకుండా లైవ్లో వచ్చి మీకు అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాము. సో ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మళ్ళీ మనకు మనం కాకపోతే ఇంకెవరికి సపోర్ట్ చేస్తారు భయ్యా. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
so thank you bro, thank you bros.